జరుగుతుంది. సో వాటికి సంబంధించి సాధ్యమైనంత వరకు గ్రామంలోనే వాటిని పరిష్కరించే పరిస్థితుల్లో మిషనరీ ఏర్పాటు చేశాం. సో ఇప్పుడు అధికారులు అందరూ కూడా వాళ్ళ పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు రెవెన్యూ అధికారులు అక్కడి నుంచి రావాలి, ఎలక్షన్స్ అయిపోయినాయి. సో వీళ్ళందరూ ఒక స్థానంలోకి వచ్చిన తర్వాత మండల స్థాయిలో మీటింగు, గ్రామ స్థాయిలో అందరిని పిలిపించి అక్కడికక్కడే పరిష్కరించే విధంగా ప్లాన్ చేస్తాం. ఖచ్చితంగా 5 మండలాల్లో ఆ రకమైనటువంటి మీటింగులు ఉంటాయి. సో ముఖ్యంగా మా గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు ప్రజలతోనే సమస్య పరిష్కారం కావాలి, ఒక ఆఫీసర్తో కాదు. చిన్న సమస్య ఉంటుంది. నిన్న వెళ్ళాం మేము, ఒక స్కూల్కి వెళ్ళాం, అక్కడ వాళ్ళందరూ చెప్పారు అక్కడ టీచరు చాలా వేరుగా ఉన్నాడు, అతని వల్ల మా పిల్లలు డ్రాప్ అవుట్ అవుతున్నారంటే వెంటనే వెళ్తే అక్కడ అదే ఉంది నిజంగా. సో వెంటనే అతన్ని సస్పెండ్ చేయడమా ట్రాన్స్ఫర్ చేయడమా చేయండి అని చెప్పాము. ఈరోజు అతను అక్కడి నుంచి వెళ్తాడు, రేపు ఇంకొక టీచర్ వచ్చి అక్కడ జాయిన్ అయిపోతారు కాకుమాను ఎస్టీ కాలనీలో. కాబట్టి ఇమ్మీడియట్గా జరిగిపోతాయి, అదేం కాదు, సమస్యల మీద పరిష్కరించే విధంగా వెళ్తున్నాం. మిత్రులు సంబంధించిన ల్యాండ్ ఇష్యూస్ మీద వస్తున్నారు, కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ మీద వస్తున్నారు, కొంత ఇబ్బందులు ఫేస్ చేసి ఈరోజు Prathipadu నియోజకవర్గంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెలకు మనం ఏం టార్గెట్లు పెట్టుకున్నాం, వాటిని ఎంతవరకు సాధించామన్నటువంటిది ప్రతి నియోజకవర్గంలో కూడా రివ్యూ చేయవలసిందిగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 30 రోజులు కూడా గడవకుండానే కేవలం 15-20 రోజులు అయినప్పటికీ జూన్ మాసానికి మేము Prathipadu నియోజకవర్గానికి సంబంధించి ఏ పనులు చేయాలనుకున్నాం, ఎంతవరకు చేశామన్నది మా మీడియా మిత్రుల ద్వారా Prathipadu నియోజకవర్గ ప్రజలకు తెలియజేసే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈరోజు మీ అందరికీ కూడా సమనీయంగా మనవి చేసుకోవడం, మీ ద్వారా మా Prathipadu నియోజకవర్గ ప్రజలకు, ఓటర్లందరికీ కూడా తెలియజేయడం ఏమిటంటే, మొట్టమొదట మనకు పూడిక తీసే విషయంలో కాలువల్లో పూడిక తీయాలి. గుర్రపు డెక్క పేరుకొని పోయి ఉంది. గత 4-5 సంవత్సరాలు వైసీపీ పాలనలో దాన్ని పట్టించుకునే నాతుడు లేడు. దానివల్ల కాలువల్లో నీళ్లు సరిగ్గా రాక, పంట పొలాలకు నీళ్లు అందక మన మండల పార్టీ అధ్యక్షులు ఉంటే పంట సరైనటువంటి రీతిగా రానటువంటి పరిస్థితి రైతులు మా దృష్టికి తీసుకొని వస్తే మొదటి ప్రాధాన్యతగా దాన్ని మొట్టమొదటి క్యాబినెట్లోనే మరి ఇక్కడ మనకు సంబంధించి మా అధికారులు ఇచ్చినటువంటి నివేదిక మేరకు ఈరోజు 1,73,00,000 రూపాయలు దానికి మంజూరు చేయించడం అనేటువంటి జరిగింది. సో వెంటనే షార్ట్ టెండర్ ద్వారా ఎక్కడికక్కడే పనులు పూర్తి చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చాం. అయితే ఇక్కడ మా దృష్టికి వచ్చింది, గతంలో ఇలాంటి వర్కులు చేసేటప్పుడు బయట నుంచి వచ్చినటువంటి పెద్ద కాంట్రాక్టర్లు 50% వరకు లెస్సులు వేసి వర్షాలు వచ్చే ముందు ఏదో కొద్దిగా వర్క్ చేసినట్టుగా నటించి నీళ్ళు వచ్చిన తర్వాత బిల్లులు చేసుకునేటటువంటి పరిస్థితి మా దృష్టికి వచ్చింది. అలాంటిది ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. అలా నిర్ణయాలు కూడా మేము ఎస్సీ ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చేసాం. ఎవరైనా ఒక 5% 10% లెస్కి వేయాలి, కానీ పనుల్లో నాణ్యత ఉండాలి, కానీ డబ్బులు మిగిల్చడానికి కాదు. ప్రభుత్వం ఈరోజు బడ్జెట్ పెట్టకపోయినా మీరు గమనించాలి, బడ్జెట్ పెట్టలే, ఒక్క పైసా అప్పు చేయలే, ఒక్క నెల రోజులు కూడా ప్రభుత్వం వచ్చి గడవలే. అయినప్పటికీ కూడా రైతాంగం పడే సమస్యలు మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఫస్ట్ క్యాబినెట్లోనే దాన్ని అప్రూవల్ చేశారు. కాబట్టి ఈ విషయం మీద మా అధికారులు, ముఖ్యంగా మా రైతు సోదరులు అక్కడ వాటర్ యూజర్స్ అసోసియేషన్స్ లేకపోయినా, రైతు సంఘాలు లేకపోయినా ఇప్పటికీ రైతులంతా కూడా ఒక మాట మీద ఉండి పనుల్లో నాణ్యతను పాటించాలి. ఎవరైనా టెండర్లో, షార్ట్ టెండర్లో ఏది మరీ పూర్తిగా 30-40% లెస్కేస్తే అటువంటివి మా దృష్టికి తీసుకొని వస్తే వాటిని క్యాన్సిల్ చేయించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక రెండవది రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. 5 సంవత్సరాలుగా మనం ఫేస్ చేశాం. సో వాటికి మనం ఎన్నిసార్లు విజ్ఞప్తులు ఇచ్చినా వైసీపీ ప్రభుత్వం వాటి జోలికి వెళ్ళలేదు. కాబట్టి అలాంటి దుస్థితి నుంచి కొంతలో కొంత కాపాడాలనేటువంటి ఉద్దేశంతో యాక్చువల్గా మనకు ఏఎంసీ నిధుల నుంచి మరి ప్రత్యేకమైనటువంటి పథకాల ద్వారా కూడా మా అధికారులు ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేసి వాటికి టెండర్లు పిలిచి కొన్ని చోట్లయితే వర్క్ ఆర్డర్లు కూడా ఇచ్చారు. కానీ చేసినటువంటి పనులకు కనీసం బిల్లులు ఇవ్వలేనటువంటి దుస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉండడం వల్ల ఆ పనులు ఆపేసి కాంట్రాక్టులు వెళ్ళిపోయారు. అందుకోసమే మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళింది. ఇప్పుడు అది 200-300 కోట్లతో రోడ్లు వేయడము మనం చేద్దాం. అంత లోపల ఈ గుంతలు పడినటువంటి వాటిని అన్నిటిని కూడా శాశ్వతమైనటువంటి పరిష్కారంగా అంటే కొద్దిగా నాణ్యంగా తయారు చేస్తే ఒక 6 నెలలు 7 నెలలు మనకు అది ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మేము చెప్పినప్పుడు వెంటనే దానికి కూడా 3,75,00,000 రూపాయలు మన నియోజకవర్గానికి సంబంధించి ఈ గుంతలు పూడ్చే కార్యక్రమానికి అంగీకారం తెలపడం అనేటువంటి జరిగిందని నేను మీ ద్వారా మా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నా. ఇకపోతే రైతాంగంతో కూడుకున్నటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గం రైతులు చిరకాలంగా కోరుతున్నటువంటిది గుంటూరు ఛానల్ పొడిగింపు. మరి ఆ గుంటూరు ఛానల్ పొడిగింపుకు కూడా మనీ ఏదైతే ల్యాండ్ అక్విజిషన్కి కలెక్టర్సు డిఎన్ నోటీస్ ఇచ్చారు. ఇక డీడీ ఇవ్వాలంటే ఖచ్చితంగా డబ్బులు డిపాజిట్ చేయాలి కాబట్టి బడ్జెట్లో ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో ఒక 110 కోట్లు దాన్ని బడ్జెట్లో పెట్టమని సీఎం గారిని ప్రత్యక్షంగా కలిసి అడిగాం. తప్పకుండా మా ఫైనాన్షియల్ సంబంధించినటువంటి లోటుపాట్లు చూసుకొని గుంటూరు ఛానల్ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని చేస్తామని చెప్పారు. రెండో అంశం, గుంటూరు ఛానల్ పొడిగించాలంటే ఫస్ట్ 0 నుంచి 47 కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం కాలువ ఉందో అది 600 క్యూసిక్స్ మాత్రమే దానికి డిశ్చార్జ్ వాల్యూ ఉంది. మరి దీన్ని పర్చూరు వరకు పొడిగించాలి. 47 కిలోమీటర్లు ఉన్నటువంటి గుంటూరు ఛానల్ని 74 కిలోమీటర్లకు పొడిగించాలంటే ఇంకా 30 కిలోమీటర్లు మనం పొడిగించాలంటే ఈ డిశ్చార్జ్ని పెంచాలి. కాబట్టి 750 క్యూసిక్స్ డిశ్చార్జ్ పెంచాలంటే 0 నుంచి 47 కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి కాలువను వెడల్పు చేయడం, కాస్త లోతు చేయడం, దాన్ని స్ట్రెంథనింగ్ చేయడం అవసరం. కాబట్టి ఆ మోడర్నైజేషన్ కూడా కావాల్సిన 376 కోట్లకు ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. అది కూడా ఆల్రెడీ శాంక్షన్ ప్రాజెక్టే కాబట్టి దానికి కూడా ఈ బడ్జెట్లో నిధులు పెట్టమనేసి మేము అడిగాం. తప్పకుండా పరిశీలన చేసి వాటికి సహకరిస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు. సో ఇకపోతే మనందరికి తెలుసు, నిన్ననే పండుగ చేసుకున్నాం. అది అటు ఇటువంటి పండగ కాదు. స్వతంత్రం వచ్చినప్పుడు ఎంత సంబరం పడ్డారో ప్రతి గ్రామంలో, అంతకన్నా ఎక్కువగా ప్రతి పేద కుటుంబం పెన్షన్లు తీసుకునేటటువంటి 28 రకాల లబ్ధిదారులు గతంలో కని విని ఎరగనంత డబ్బుల్ని చేతిలో తీసుకోవడం అనేటువంటిది కనీసం ఒక్కొక్కరు 7,000, కొన్ని డిజేబుల్డ్ పర్సన్స్కి 6,000, పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి 15,000, దీర్ఘకాలిక రోగాలతో ఉండేటటువంటి వాళ్ళకు 10,000, ఒక ఉద్యోగస్తులకి ఇచ్చినటువంటి రీతిగా పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేసి ఒక పండగ వాతావరణాన్ని రాష్ట్రం మొత్తం మీద 65 లక్షల పైచిలకు పెన్షన్లు పంచడం, మా నియోజకవర్గంలో 92,138 పెన్షన్లు పంచడం, 63 కోట్లు ఖర్చు పెట్టడం అనేది మరి ఇది మీరు గమనించాలి, ప్రజలు కూడా గమనించాలి. మీ ద్వారా రాష్ట్రం ఏర్పడింది, రాష్ట్రం ఏర్పడి నెల కూడా కాలేదు, బడ్జెట్ పెట్టలేదు, అప్పులు వరకు వెళ్ళలేదు. అయినా మొట్టమొదట అనుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట మేరకు 1వ తేదీ నాడు పెంచిన 3,000తో కలుపుకొని జూలై నెల పెన్షన్ 4,000తో కలుపుకొని 7,000 ఇవ్వాలన్నది నిర్ణయించారు. దాని మేరకు నిన్న పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేశాం. ఇదొకటే కాదు, మొట్టమొదట 5 సంవత్సరాల తర్వాత ఉద్యోగస్తులకి మొదటి తేదీన జీతాలు పడడం అనేటువంటిది, పెన్షనర్లకు 1వ తేదీ నాడు జీతాలు పడడం అనేటువంటిది, మరి ఇది రామరాజ్యం కాక దేన్నే ఏమనాలి చెప్పండి. ఇది చంద్రబాబు యొక్క మార్కు. ఏదైనా ఆయనతోనే సాధ్యము అన్నటువంటిది ఈరోజు ప్రజలు అంగీకరించారు. ప్రజలే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు అంగీకరించారు, పేదలు అంగీకరిస్తున్నారు, అన్ని వర్గాల వాళ్ళు అంగీకరిస్తున్నారు. సో ఇవి కాకుండా ఇక మాకు ఈ నెల ప్రాధాన్యతలు ఏంటంటే, శాశ్వతమైనటువంటి పరిష్కారంగా ఏవైతే రోడ్లు పిఆర్లో కానీ ఆర్ఎన్బిలో కానీ శాశ్వతమైనటువంటి పరిష్కారంగా రోడ్లు వేసేటటువంటి బాధ్యత మేము ప్రజలకు ఆ రోజు హామీ ఇచ్చాం. ఆ హామీ మేరకు మేము ప్రాజెక్టు మా అధికారులతో ప్రతిపాదనలు తయారు చేసుకున్నాం. దాదాపుగా మరి మండల్ టు మండల్, ఒక మండలం నుంచి మరొక మండల్ హెడ్ క్వార్టర్కి ఉన్నటువంటి రోడ్లని వెడల్పు చేసి స్ట్రెంథన్ చేయడం, వీలున్న చోట ఫార్మేషన్ చేయడం, వీటన్నిటికీ కూడా ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేసుకున్నాం. రేపు ఢిల్లీ వెళ్ళి, ఎందుకంటే మన అదృష్టవశాత్తు గ్రామీణ అభివృద్ధి శాఖ మాత్యులుగా, కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మాత్యులుగా మానా ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు కాబట్టి మనకు ప్రాధాన్యతతో ఆ ప్రాజెక్టులు శాంక్షన్ చేసేటటువంటి అవకాశం ఉందని చెప్పడం వల్ల మా అధికారుల సహకారంతో ఆ రిపోర్ట్లన్నీ తీసుకొని దాదాపుగా ఒక 300 నుంచి 350 కోట్ల విలువ చేసేటటువంటి రోడ్లకు ప్రతిపాదనలు తీసుకొని వెళ్తున్నాం. అది నెక్స్ట్ మంత్ మా ప్రాధాన్యతతో ఉంటుంది. సో ఇదే కాకుండా మరి ముఖ్యంగా మేము ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, విద్య విషయంలో, ఆరోగ్యం విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో రాజీ పడే ప్రసక్తి లేదు. ఎవరు తప్పు చేసినా శిక్షించబడతారు. పేదలకు అందాల్సినటువంటి విద్య కానీ, పేదలకు అందాల్సినటువంటి వైద్యం కానీ ఏ మాత్రం నిర్లక్ష్యం ఉన్నా ఎవరిని సహించేది లేదు. ఇది మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మార్కుతో కూడినటువంటి పరిపాలన ఇవ్వాలనే ఉద్దేశం ఉంది కాబట్టి, మరి గతంలో మరి నేను కలెక్టర్గా పనిచేసినటువంటి అనుభవంతో ఇదే జిల్లాలో మంత్రి ఒక MLAగా ఉన్నాను కాబట్టి నా మీద ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది, ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎక్కడ కూడా నిర్లక్ష్యానికి తావు లేకుండా ఈ రెండు విధాలుగా సర్వీసులు అందాలన్నటువంటి ఉద్దేశంతోనే మేము ముందుకెళ్తున్నాం. సో ఇవన్నీ విషయాలు మీతో పాలు పంచుకోవాలనే ఉద్దేశం. ఇకపోతే ఈ నెలలో మాకున్న రెండవ ప్రాధాన్యత అంశం ఆరోగ్యానికి సంబంధించి ఇప్పుడే మా డిపిఓ గారు ఉన్నారు, తర్వాత అదేవిధంగా అడిషనల్ DM&HO గారు ఉన్నారు. సో వీరికి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, తర్వాత కమ్యూనికబుల్ డిసీజెస్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి కాలువల్లో ఏదైతే ఇప్పటికే యాక్చువల్గా ఏప్రిల్ మేలో కాలువలు శుభ్రం చేయాలి. అయితే మరి గత ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోవడం వల్ల వీళ్ళు చేయలేకపోయారు. కనీసం పంచాయతీ నిధులను కూడా వాళ్ళకి అప్పచెప్పింటే వాళ్ళు చేసుకుని ఉండేవాళ్ళు. ఆ పంచాయతీ నిధులు కూడా దారి మళ్లించారు. నిర్వీర్యమైనటువంటి పంచాయతీలకి మళ్ళా పూర్వ వైభవాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతోనే మేము ఈసారి వాళ్ళకి వచ్చే నిధులు 15th finance నిధులు కావచ్చు, లేదా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ఫండ్స్ కావచ్చు, వాళ్ళకే కేటాయించే విధంగా ఆల్రెడీ CFMS నుంచి మరి వాళ్లకు ప్రత్యేకంగా నిధులు ఇచ్చే విషయంలో ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నారు. రాష్ట్రానికి ఎన్ని ఇబ్బందులున్నా మనకు పంచాయతీలు బలోపేతం కావాలనేది ఆయన ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు ఈ నెలకు మా ప్రాధాన్యత అంశం ఏంటంటే కాలువల్లో పూడికి తీసేయాలి, కాలువల్లో పూడికి తీసేయాలి, కాలువలో నీరు, మురుగు నీరు ఎప్పటికప్పుడు వెళ్ళిపోవాలి. దీనికి కావలసినటువంటి డబ్బుల విషయంలో ఇంకా ఏ విషయంలో మీకు ఏ ఇబ్బందులున్నా మా దృష్టికి తీసుకురండి, మేము సహకరిస్తాం. ఇకపోతే నేను అడిషనల్ DM&HO గారికి, ముఖ్యంగా మా ప్రత్తిపాడు నియోజకవర్గానికి నోడల్ అధికారి గారు కూడా మా ఆఫీసర్ని కోరేది ఏంటంటే మెడికల్కి సంబంధించినటువంటి సర్వీస్ ఇచ్చే విషయంలో గ్రామాల్లో ANM availability కావచ్చు, లేదా హాస్పిటల్స్లో స్టాఫ్ నర్సులు కానీ డాక్టర్లు కానీ అవైలబిలిటీ కావచ్చు, ఎక్కడైనా కానీ మా పేషెంట్ వెళ్ళినప్పుడు వారికి మంచి సర్వీస్ ఇచ్చే విషయంలో మీకున్నటువంటి ఇబ్బందులు కూడా తెలుసుకున్నా ఆ ఇబ్బందులు కూడా తొలగించడానికి అన్ని విధాలుగా మేము చర్యలు తీసుకుంటాం. మొన్ననే హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్లో కూడా మేము రివ్యూ చేశాం. అక్కడ కూడా కొంత సిబ్బంది తక్కువగా ఉంది, కొన్ని ఫెసిలిటీస్ సరిగ్గా లేవు. వాటికి సంబంధించినవన్నీ కూడా తొందరగా సొసైటీ ఏర్పాటు చేసి దానికి నిధులు తెప్పించే విషయంలో ప్లాన్ చేస్తాం. సో ఈ రెండు మాకు ఏవైతే రోడ్లు సంబంధించినటువంటి ప్రతిపాదనలు, అట్లాగే గుంటూరు ఛానల్ కానీ ఇరిగేషన్కి సంబంధించినటువంటి ప్రతిపాదనల్ని కార్యాచరణలో పెట్టే విషయంలో ఆరోగ్యానికి, తర్వాత విద్యకు సంబంధించినటువంటి విషయాలు ప్రాధాన్యత తీసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక చివరిగా మీ అందరినీ నేను కోరేది, మీ ద్వారా కోరేది, ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు ఉంటాయి కాబట్టి ట్రాన్స్ఫర్లు కోరేటటువంటి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మధ్యవర్తుల్ని నమ్మి మీరు ఏదైనా మోసపోతే మీకు రావాల్సిన ట్రాన్స్ఫర్ కూడా జరగదు, నా దృష్టికి వస్తుంది. ఎందుకంటే నాకు I own my own resources. నేను ఇక్కడ కలెక్టర్గా చేశాను కాబట్టి ప్రతి గ్రామంలో నా మనుషులు ఉంటారు, వాళ్ళు వెంటనే నా దృష్టికి తెస్తారు. మా నాయకులు కూడా ఎటువంటి పరిస్థితుల్లో అలాంటివి చెయ్యరు. బట్ మీరు ప్రలోభాలు పెట్టడం, ఏదో మళ్ళీ మధ్యవర్తులు ఎవరో ఒకరిని ద్వారా మోసపోవడం అనేది చేయకూడదు. మీరు ఏదున్నా నేరుగా రండి, ఖచ్చితంగా మీకున్న ఎలిజిబిలిటీని బట్టి మేము ట్రాన్స్ఫర్లు కూడా చేస్తాం. కాబట్టి ఎవ్వరికీ మీరు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రలోభాలు గురి కావద్దండి, ప్రలోభాలు పెట్టద్దండి. ఇకపోతే ఈ చిన్న చిన్న ఉద్యోగాలు కూడా ఉంటాయి, ఏదో ఒక దాంట్లో సబ్ స్టేషన్లని లేదా ఇంకోటని. ఇది మేము ఒకటే నిర్ణయం గ్రామంలో మా బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జీలు, లీడర్లు ఉన్నారు. ఆ లీడర్లు అందరూ కలిసి ఆ కుటుంబాల్లో పేదలు అన్నటువంటి వాళ్ళకి, అది కూడా సామాజిక కోణం, 4 ఉంటే ఎస్సీలకు 1 2 ఇవ్వాలి, మిగిలిన వాళ్ళకి ఒక 2 ఇవ్వాలి, అంతేగాని ఒకే వర్గానికి ఇస్తామంటే కుదరదు. అన్ని విధాలుగా చేయాలనేటువంటి ఆలోచన, ఎక్కడ కూడా దాంట్లో కూడా పైసా అవినీతి జరగకూడదు అన్నటువంటిది మా దృష్టిలో ఉంది. ఇదే విషయాన్ని మీ ద్వారా తెలియజేయడానికి ఈరోజు ఏర్పాటు చేశాం. మళ్ళా ఈ నెలలో తీసుకున్నటువంటి నిర్ణయాలు మీ దృష్టిలో ఏమైనా ఉంటే వాటిని తీసుకొని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలే కాదు, గతంలో పనిచేసినటువంటి అనుభవం ఉన్న పాత్రికేయులు ఉంటారు, మీడియా మిత్రులు ఉంటారు. మీరు కొత్తగా వెళ్ళారు రాజకీయంగా, కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా తీసుకొని అందులో కూడా మంచి చెడ్డ ఆలోచించుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరాన్ని గుర్తించారు. కాబట్టి మీ ద్వారా మేము చేయాల్సినటువంటి పనుల్లో ప్రాధాన్యతలు ఏంటి అన్నటువంటి విషయాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. అందరికీ నమస్కారం.